పక్కింటి పశువులు మన దొడ్లోకి వచ్చి తినేస్తే మనం ఎలా రియాక్ట్ అవ్వాలి? మామూలుగా అయితే కొట్టేస్తాం కదా, మనవి కాదు కాబట్టి.
అవును.
పక్కింటి పిల్లలు మన ఇంట్లో ఏదైనా బద్దలు కొట్టేస్తే మనం ఎలా రియాక్ట్ అవ్వాలి? ఒకవేళ చెల్లికి భర్త వదిలేసి చెల్లి భర్త చనిపోయి ఇంటికి వస్తే ఎలా చూసుకోవాలి? అన్నదమ్ములు ఆ చెల్లిని చూసుకోకపోతే ఆవిడ ఎలా రియాక్ట్ అవ్వాలి? ఓ భార్య చెడిపోతే భర్త ఎలా రియాక్ట్ అవ్వాలి? పిల్లలు సరిగా లేకపోతే ఎలా? అంత బాగుంటుంది. సరే, మీ ప్రశ్నకి ఆన్సర్ ఏమిటంటే, మరి నేను I left home at age of 17.
హ్మ్. హ్మ్.
నేను 17 ఏళ్ళకి నేను ఇల్లు వదిలేశాను. సో 17 ఏళ్ల వయసులో నేను ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యాను. తర్వాత 22 ఏళ్ళకి నేను మధ్యలో కొన్నాళ్ళు ఇంట్లో ఉన్నప్పటికీ 22 ఏళ్ల వయసులో ఇస్కాన్లో జాయిన్ అయ్యాను.
హ్మ్.
సో ఇంకా నేను ఇంకా ఏ గృహస్థాశ్రమంలో జాయిన్ అవ్వడానికి నాకు ఛాన్స్ లేదు.
హ్మ్.
సో ఇచ్చి కూడా లేదు.
అవును. అంటే ఇప్పుడు మీరు మాట్లాడే విధానం గాని, ఇది సనాతన ధర్మాన్ని కొనసాగించాలని చెప్పి మీరు చేసే ప్రయత్నమా? లేకపోతే కొనసాగించని వాళ్ళని ఏదో రకంగా ఆ దారిలోకి తీసుకొచ్చే ప్రయత్నమా?
సార్, నేను ప్రాక్టికల్ పర్సన్ సార్.
హ్మ్.
మీరు తేనె అని పేపర్ మీద రాసి నాకితే నోరు తీయగా వద్దా?
తీగనే అవుతుంది.
తేనె అని పేపర్ మీద రాసి పోనీ తేనె బాటిల్ పైన నాకితే
అహా! లేదు అవ్వదు. ఛీ! ఛీ! అసలవ్వదు.
తేనె బాటిల్ ఓపెన్ చేయాలి కదా.
హ్మ్. అవును.
అలా మనందరికీ లోపల అమృత భాండం ఉంటుంది, ఆనందం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను పాడుతున్నప్పుడు మీరు ఆనందించారా?
యెస్. చాలా.
నేను కూడా ఆనందించానా?
చాలా.
శిశుర్వేత్తి పశుర్వేత్తి గాన రస కదండి.
గానవే. అవును.
ఈ సంగీతం ఆనందం ఇస్తుంది,
అవును.
నీకు కావాల్సింది ఆనందం కదా.
యెస్.
దానికోసం కేఎఫ్సీలో ఆర్డర్ ఇవ్వడం ఎందుకు? కెంటకీ ఫ్రైడ్ చికెన్తో పనే ఉంది. అది జొమాటోలో టమాటో బాత్ ఎందుకు? వాడు వారం క్రితం వేడి వేడి చేసి. సో నేనేం చెప్తున్నా అంటే ఆనందం పొందడం కోసం బయట వెతకద్దు అని శాస్త్రం చెప్పింది.
హ్మ్.
నేను ఉదాహరణ సరదాకి జొమాటో టమాటో చెప్పాను కానీ
కానీ ఆధునిక సమాజంలో మీరు అదిగా మీరు ఎంత మీరు కాదనన్నా కూడా అదే జరుగుతున్నాయి కదా!
సార్ సార్ మీకు సార్ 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 మనము depends on training sir, everything depend on training.
మోడర్న్ సొసైటీలో అవన్నీ కూడా తప్పదు కదా! ఆ!
ఉదాహరణకి ఓ 4-5 ఏళ్ల వయసున్న పిల్లలు నలుగురు ఒక ఆవు బొమ్మను అలా ఈడ్చుకొచ్చి ఓ చెక్క కత్తితో దాని పీకి మీద కోస్తూ దాని మీద ఎర్ర రంగు పోశారు. అంటే భవిష్యత్తులో అలా ఆవును కొయ్యాలి అని వాళ్ళకి ఆ మతం ఆ ట్రైనింగ్ ఇస్తుంది. వీడియోస్ ఉన్నాయి. అలాగే ఆ చదువుకునే వయసు పిల్లల్ని ఓ చెక్క కత్తితో మెడ ఎలా కొయ్యాలో నేర్పిస్తున్నాడు అక్కడ టీచర్.
వాళ్ళ మతము వాళ్ళ పుస్తకం అది నేర్పిస్తుంది, they are going. అలాగే వాడెవడో నిన్న ఒక వీడియోలో చెప్పాడు, నేను 900 మందిని చంపాను, 200 మందిని రేప్ చేశాను, ఇవన్నీ చెప్తున్నాడు వాడు. అది వాళ్ళకి గర్వంగా చెప్తున్నారు. అలాగే వాడెవడో పొట్టుడు ఇందాక వాడు చెప్తున్నాడు, భారత్ సర్వనాశనం చేసేది మేము ఉన్నది అని చెప్పి ఇలా ఇదంతా ఎందువల్ల ఆ మస్తకంలోకి ఎక్కకూడని పుస్తకం ఎక్కింది.
ఇన్నాళ్ళుగా జరుగుతున్న మత మార్పిడిని మీరు కావాలని అడ్డగించే ప్రయత్నం జరుగుతోందా? మీరు దాన్ని అడ్డగించే ప్రయత్నం చేయగలుగుతున్నారా?
కాదు సార్
వాటిని ఆపగలుగుతున్నారా?
sir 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 ఇప్పుడు నేనేం బిలీవ్ చేస్తానో మీకు చెప్తున్నా. భగవద్గీత, ప్రభుపాదుల వారి భాష్యం, ఇస్కాన్.
ఎస్.
నాకు 22 ఏళ్ళు ఉన్నప్పుడు 32 రోజుల్లో చదివాను అది మొత్తం. అదే పనిగా ఇంట్లో ఉన్నప్పుడు మేడ మీదకి వెళ్ళడం, అమ్మ పిలిచినప్పుడు కిందకి వెళ్ళడం, తినడం, పైకి వచ్చేయడం, చదువుకోవడం, ఇదే పనిగా 32 రోజులు అదే పని మీద ఉన్న చదివాను. అందులో పట్టుదల ఎలా ఉండాలి అని ఒక ఉపమానం చెప్తారు. ఓ పిట్ట, భార్య భర్తలు, సముద్రం ఎదురుగా చెట్టు, ఆ చెట్టు మీద పిల్లలను పెట్టినాయి గుడ్లు. ఈ ఆడపక్షి వచ్చేసరికి ఆ గుడ్లు మొగుడు వచ్చాడు, మొగుడు పక్షి, మామ ఇలాగా మన గుడ్లు సముద్రం మింగేశాడు, నా కడుపు కోత ఎవరు తీరుస్తారని ఏడుస్తుంది. నువ్వేం బాధపడకు, ఈ సముద్రాన్ని నేను ఎంప్టీ చేస్తా. ఎవరు ఈ ప్రతిజ్ఞ ఎవరిది సార్? ఇంత పెట్టదు,
పెట్టది.
పెట్ట కొంచెం కోతగనం కదా, I will empty this అంది అని ఆ ముక్కుతో ఓ చుక్క నీరు తీయడం, ఆ గట్టు మీద వేయడం.
అవును. అక్కడ చుక్క నీరు తీయటం, పక్కన వేయటం.
సరే, అసలు అయ్యే పని కాదు కదా అసలు.
అవును.
అదే మిగిలిన పక్షులన్నీ వెకిలి వెకిలిగా నవ్వుతున్నాయి.
ఎస్.
ఈ న్యూస్ ఎక్కడికి వెళ్ళింది? పక్షులకు రాజు ఎవరు? త్యాగరాజ స్వామి చెప్పలే? కగరాజు నీయానతి గని వేగ చనలేడు, గగనానికి ఇలకు బహుదూరం బడినాడు, జగమేలే ఆ జగమేలే పరమాత్మ ఎవరితో మొరలిడుదు, వగచూపకుతాలను నన్నేలు కోరా, శ్రీ త్యాగరాజనుత నగుమోము గనలేని నాజాలి తెలిసి నను బ్రోవ రారాదా శ్రీ రఘువర గాని నగు మోము గనలేని నా జాలి. ఇది త్యాగరాజ వారు రామచంద్రమూర్తిని వేడుకుంటూ ఇదంతా చెప్పారులేండి. అది ఖగరాజు ఎవరు? గరుత్మంతుడు.
గరుత్మంతుడు.
అయ్యో మా తమ్ముడికి కష్టం వచ్చింది అని ఆయన కిందకు వచ్చాడు.
హ్మ్.
ఈ పక్షుల ద్వారా తెలిసి వచ్చి సముద్రుడికి వార్నింగ్ ఇచ్చాడు, వాడి గుడ్లు వాడికి తెచ్చిచ్చేయి, లేకపోతే వాడు చేస్తాను పని నేను చేస్తా అని. మరి విష్ణుమూర్తి వాహనం కదండి, ఈ can do anything కదా.
యెస్.
అప్పుడు ఆ గుడ్లు వచ్చేసింది. అంటే నీ ప్రయత్నం, నీ సంకల్పం గొప్పదైతే భగవంతుడి యొక్క తోడుంటుంది. ఏదైనా ఒక్కటే కదండి, ప్రారంభం ఒక్కడితోనే కదా.
అవును.
ప్రభుపాదుల వారు అమెరికా వెళ్ళారు. వెళ్ళే ముందు ఆ షిప్పులో పర్మిషన్ కోసం ఆవిడ దగ్గరికి వెళ్ళారు, సోమతి మహారాజ్. ఆవిడ అయిష్టంగానే ఇచ్చింది. సరే, ఈయన అమెరికా వెళ్ళారు, ఇస్కాన్ స్టార్ట్ చేశారు, సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయిన తర్వాత ఈ శిష్యులు వచ్చి ఇంటర్వ్యూ చేశారు. What happen అంటే, actually Swamiji came to me, he ask me permission, how you go, that is cargo ship and 40 days more than, and you are too old Swamiji, that is cold, you are old, why are going there, you are going there to die. I told Swamiji, but he no, he said no. ఆవిడ ఇలాగే చెప్పుద్ది, ఆ వీడియో చూడొచ్చు మీరు, బాగుంటుంది.
సరే. హ్మ్.
మీరు అక్కడికి వెళ్ళి చావడానికి అని చెప్పాను, అయినా no I have to go, I have to fulfil my guru's words అని చెప్పి వెళ్ళారు.
సారీ. అవును.
అంటే ప్రభుపాదుల వారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ కవిత రాశారు, బాగుంటుంది, మీరు యూట్యూబ్లో కొట్టండి, మార్కినే భాగవత ధర్మ అని, చాలా అద్భుతం, మేమైతే చాలా ఆస్వాదిస్తాం.
హుహు. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.